హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి తగినంత సాల్ట్ కలిపాను. దానిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారపొడి అండి. కొంచెం కారంగానే తింటామండి నాన్ వెజ్ వరకు. కొరవ ఐటమ్స్ అన్నీ కొంచెం తక్కువగా ఉంటాయి, ఉప్పు కారం అంతా. ఒక్క చెక్క చాలండి నిమ్మరసము, మరి కాయ మొత్తం వద్దు. ఒక చెక్క నిమ్మకాయ పిండేసి బాగా ఊరబెట్టుకోవాలండి. బాగా మెత్తగా అవుతుందండి ముక్క. బాగా కలిపి ఉప్పు కారం పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేద్దాము మూత పెట్టేసి. అప్పుడు ముక్క బాగా సాఫ్ట్గా అవుతుందండి. డీప్ ఫ్రై అయినా కానీ ఉప్పు కారం పులుపు అంతా బాగా ఇంకి ముక్కలోకి బాగా టేస్ట్ అనేది వస్తుంది ముక్కకి. ఒక నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఒక నాలుగు పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. కొంచెం మాకు ఊర్పు కావాలా అంటే ముక్కలో గ్రేవీ వస్తుంది కదా, డీప్ ఫ్రై చేస్తామని చెప్పాను కదా, దాంట్లో వచ్చే గ్రేవీని మేము ఇష్టంగా తింటాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఆ గ్రేవీ కూడాను మనం డీప్ ఫ్రై చేసినందువల్ల. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా ఈ విధంగా వేగితే చాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో టమేటా ముక్కలు వేసుకుందాము. నేను మూడు మీడియం సైజు టమేటాలు తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి వీటిని కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి మాత్రానికి మసాలా వేగేదాన్ని బట్టే ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో కూడా వేసుకొని ఉన్నామండి, అందుకోసం చిన్న స్పూన్తో హాఫ్ టీ స్పూన్ అండి. ధనియాల పొడి వన్ టీ స్పూన్ తీసుకున్నాను. పచ్చి ధనియాల పొడి అంటాం కదండి అది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. గరం మసాలా కూడా అండి, క్లిప్పు మిస్ అయింది, వన్ టీ స్పూన్ తీసుకున్నాను చిన్న స్పూన్తో వన్ టీ స్పూన్ గరం మసాలా. అంటే అందులోనే పట్టా లవంగా అన్నీ వేసి మిక్సీ కొట్టి పెడతాను. చూసారు కదండి, నూనె బయటకు తేలుతుంది. అంతసేపు వేగితే సరిపోతుంది. మసాలా బాగా వేగినట్టు లెక్క. నూనె బయటికి తేలింది అంటే బాగా మసాలా వేగింది అని. ఆ మాత్రం వేగి వేయించుకుంటే మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు నీళ్లు లాంటిది ఏమీ యాడ్ చేయొద్దండి. మనం ఇందాక ఊరబెట్టుకున్న చికెన్ ఎత్తి దీనిలో వేసేసాం కదండి. ఇప్పుడు ఇదంతా కలియబెట్టి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీరు కామ్గా ఉండారనుకోండి, వాటర్ అంతా పైకి ఊరుతుంది బాగా. అదే వాటర్తో నీళ్ళంతా ఇంకిపోయి కంప్లీట్గా డీప్ ఫ్రై అయ్యేదాకా వేయించాలి. మధ్య మధ్యలో మూత పెడతా తీస్తా, కొంచెం ముక్క ఏ మాత్రం చెదరకూడదు, కానీ ముక్క బాగా మెత్తంగా అయిపోవాలండి. అదే నీళ్ళతో మనం ఇంకా నీళ్ళు లాంటిది ఏమి యాడ్ చేయకుండా నిమ్మకాయ అన్నీ పిండి మనం ఊరబెట్టాం కదండి. చాలా అంటే చాలా టేస్టీగా స్మూత్గా మెత్త ముక్క మెత్తగా అవుతుందండి. చాలామంది చికెన్ ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది చికెన్ ఫ్రై చేస్తే. నాది డీప్ ఫ్రై అయినా కానీ ముక్క మెత్తగా ఉంటుందండి. నా కర్రీస్లో కొంచెం స్పెషల్ అదే. ఎందుకో నాకు గట్టిగా ఉంటే నాకు భయము. నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రానికి బాగా ఉడకబెడతాను. అంటే ఈ రకంగా ఉడకబెట్టడం అంటే సిమ్లో పెట్టి బాగా వేయించడం కానివ్వండి, గట్టిగా ఉండవు నా ముక్కలు.
బాగా ఇది కూడా అంటే ఎంతసేపు ఫ్రై అవ్వాలా అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తానండి. ఇందాక మనం మసాలా వేయించేటప్పుడు సైడ్ అంతా ఆయిల్ వచ్చింది కదండి, సేమ్ అదే విధంగా ఇప్పుడు చికెన్ వేయించినప్పుడు కూడా సైడ్ అంతా ఆయిల్ తేలాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా సైడు, ఆ విధంగా తేలాలి. అంటే నూనె బాగా బయటికి రావాలన్నమాట. అప్పుడు వేగినట్టు లెక్క అన్నమాట. చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారు, సాంబారు, టమాటా చారు, చాలా వాటిలో కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఈ ఊర్పుతోనే మొత్తం తినేయవచ్చండి. చపాతీ కానీ అంతే, ఆ మాత్రం వేగితే చాలండి. చల్లారిపోయిన తర్వాత ఇంకా డ్రైగా అయిపోతుంది. చూసారు కదా, వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇది అన్నిట్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఉత్తది కూడా తినేసి వచ్చండి ఆనియన్స్ నంచుకొని.
చికెన్ ఫ్రై కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా సరే చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఒకసారి ఈ మెథడ్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు అందరికీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.